అధినేత నాగలక్ష్మి గారు కూడా చిరునవ్వుతో సో ప్రతి క్షణం కూడా కోసం స్పెషల్ గా మీకు స్వాగతం పలకరించ
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Good morning, good afternoon. నేను కూడా మీలాగే ఎదురు చూస్తూ ఉన్నాను కొంచెం సేపటి నుంచి ఎప్పుడెప్పుడు వచ్చేద్దాము ఐశ్వర్య సిల్క్స్ ఓపెనింగ్ కి అని. సో ఈవిడే లక్ష్మి జొన్నగిరి గారు. ఆవిడ స్వతహాగా చేనేత కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మహిళ. అయితే కేవలం చేనేత కుటుంబం నుంచి అక్కడే ఆగిపోకుండా ఒక షాప్ పెట్టి ఎలా పైకి రావాలి అనే దానితో పోరాడి మరీ ఈ రోజున ఇలాంటి బ్రాంచెస్ని ఓపెన్ చేశారు. ఆవిడని ఎంకరేజ్ చేయాలి అనే ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. మీకు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. చూడు మా ఆడవాళ్ళ మొహాలు ఎంత కళకళగా ఉన్నాయో, ఎండైనా ఎండైనా వానైనా ఎంత మెరిసిపోతున్నారు, ఫుల్ గ్లామర్.
చూసాను మీ ఫేవరెట్ షో సుమా అడ్డా అని చెప్తున్నారు, రోజు మిస్ కాకుండా చూస్తా ఉంటున్నారు.
అలాగని మగవాళ్ళు మీరేం తక్కువ లేరు, మీరు కూడా చాలా హ్యాండ్సమ్ గా కనిపిస్తున్నారు దూరంగా ఉన్నా సరే. ఎనీవే చాలా thanks ఈ రోజు వచ్చినందుకు, అలాగే ఈ షాప్ ని ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. Aishwarya Silks ఓపెనింగ్కి రావడం జరిగింది శంకర్పల్లి. అండ్ లక్ష్మీ జొన్నగిరి గారు, ఆవిడ చేనేత కుటుంబం నుంచి వచ్చారు, ధర్మవరం. ధర్మవరంలో మనందరికీ తెలుసు అద్భుతమైనటువంటి సారీస్ ఉంటాయి అని. అయితే అక్కడికే పరిమితం కాకుండా ఆవిడ ఒక అడుగు ముందుకేసి ఈ సారీస్ని ఇక్కడ ఉండే వాళ్ళందరికీ అందించాలని చెప్పి కంచీవరం ఏంటి, ధర్మవరం ఏంటి, గద్వాలు ఏంటి అన్నిటినీ కూడా సొంత మగ్గాల మీద నేసి ఇక్కడికి తీసుకొని వచ్చారు. మీరు ఈ సారీలో నాకు కనిపించినటువంటి డిఫరెన్స్ ఏంటి అంటే మీకు ఆ చేనేత అంటే స్వచ్ఛమైనటువంటిది అండ్ ఆ ప్యూరిటీ కనిపిస్తోంది. సో ఐశ్వర్య సిల్క్స్లో మనకి the most pure kind of saris. మీరు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి జనరలీ ఏంటి అంటే కంచి వెళ్ళిపోతూ ఉంటారు, అక్కడి నుంచి చేస్తారు. కానీ ఈ కాంచీవరం సారీస్ అన్నీ కూడా ధర్మవరంలోనే వాళ్ళు నేసి ఇక్కడ తీసుకొని వస్తూ ఉన్నారు. సో డెఫినెట్లీ మీరు వచ్చి ఇక్కడ ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు నచ్చినట్టయితే తీసుకోవచ్చు.
మెయిన్ మనం
అండ్ అందరికీ కష్టమే బిజినెస్ చేయడం అనేది. ముఖ్యంగా ఒక మహిళగా తను ఈ రోజున ఈ థర్డ్ బ్రాంచ్ వరకు వచ్చారు అంటే దాని వెనకాల ఎంత కృషి ఉందో, ఎంత పట్టుదల ఉందో, ఎంత శ్రమ ఉందో మనందరికీ అర్థమవుతుంది.
అండ్ ఎంకరేజ్ చేయాలి. అందుకనే ఈరోజు నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. వెరీ హ్యాపీ అండి to be part of Aishwarya Silks growth. ఇంకా మీరు చాలా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much అండి. ధర్ ధర్మవరంలో నేను పుట్టి పెరిగి అది నేర్చుకొని ఇక్కడ దాకా మీ అందరికీ అందించాలనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో నేను మొద ఫస్ట్ స్టార్ట్ చేసింది. వాళ్ళందరూ కూడా చాలా కోఆపరేటెడ్గా ఇప్పటిదాకా కూడా నాకు అందరు సపోర్ట్ చేశారు. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సపోర్ట్ ఉంటేనే మనం ఇక్కడికి రాగలుగుతాం. బ్యాక్ సపోర్ట్ ఏదైనా ఒక విధంగా చా నేను ఇక్కడికి రావడానికి ప్రతి ఒక్కరు ఆ రీజన్ ఉంది నేను ఎదగడానికి. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఎస్.
బాబు, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నావా? కాదు, సుమ అంటే ఫ్లవర్.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Uh, Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.